అందరికీ నమస్కారం. మరి నేను ఒక మధ్యతరగతి మరి వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక మరి ఎడ్యుకేషనిస్ట్గా జీవితాన్ని ప్రారంభించి మళ్ళీ రాజకీయాలు రావడం జరిగింది. సో ఎడ్యుకేషనిస్ట్గా కూడా ఒక 9 మంది స్టూడెంట్స్ తోటి స్టార్ట్ చేసి మరి ఈ 30 సంవత్సరాలలో 2 రాష్ట్రాల్లో కూడా 15 ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ప్రారంభించడం, ఒక 5 లక్షల మంది విద్యార్థులకి చదువు చెప్పే అవకాశం నాకు కలగటం మరి ఇది నా పూర్వం సందర్భం. మరి 2009లో రాజకీయాల్లో రావడం, వచ్చిన తర్వాత bheemili niyojakavargam నుంచి MLA గా పోటీ చేసి గెలవడం, అలాగే 2014లో అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలవడం, మళ్ళీ 2019లో MLA గా పోటీ చేసి గెలవడం మన అదృష్టంగా భావిస్తూ, అలాగే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రిగా పనిచేయడం కూడా నా అదృష్టంగా భావిస్తూ, మరి ఈ 5 ఏళ్ల కాలంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసే అవకాశం నాకు కలిగింది. ఈ bheemili niyojakavarga అభివృద్ధికి ఎప్పుడు కూడా, ఎందుకంటే నాకు రాజకీయంగా జన్మించినటువంటి నియోజకవర్గం bheemili niyojakavargam. సో ఈ ప్రజలకి, bheemili niyojakavarga ప్రజలకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. తప్పనిసరిగా మూడోసారి గెలిచిన తర్వాత కూడా మరి గతంలో ఏవైతే సమస్యలు పెండింగ్ ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మరి నా వంతు కృషి చేసి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి యొక్క ఆశీస్సులతోటి, మరి భీమిలి ప్రజల దీవెనలతోటి, భగవంతుల ఆశీస్సులతో తప్పనిసరిగా ఈ భీమిలి నియోజకవర్గాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా ఉంచడానికి నా వంతు కృషి చేస్తానని, తప్పనిసరిగా మూడోసారి మరి మీ అందరూ కూడా మీ యొక్క అమూల్యమైన అతిపవిత్రమైన ఓటుని మరి ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించి అసెంబ్లీకి పంపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. నాతో పాటు శ్రీమతి బొత్స ఝాన్సీ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఉన్నత విద్యావంతురాలు, 3 సార్లు పార్లమెంట్ సభ్యురాలుగా విజయనగరం నుంచి పనిచేశారు. బొత్స సత్యనారాయణ సతీమణి. మరి ఆవిడని కూడా మీరు ఎంపీగా గెలిపించాలని, 2 ఓట్లు ప్రతి వ్యక్తికి 2 ఓట్లు వస్తాయి, ఆ 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరు ఆశీర్వదించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మన భీమిలి మన అవంతి ఫ్యాన్ గుర్తుకే ఓటేద్దాం, avanthi srinivasrao గారిని గెలిపిద్దాం.